Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరినీ కూడా టీవీ ఏరియాలోకి రమ్మని చెప్పడంతో బిగ్ బాస్ ఒక్కసారిగా థర్డ్ లెవెల్ టాస్క్ అయితే ఫినాలికి మొదలైపోయింది అంటూ మీలో మీరు డిసైడ్ అవుతారు చెప్పండి ఆట ఆడడానికి అంటూ బిగ్ బాస్ తెలియజేస్తారు. ఇంకా అంతలోనే హౌస్ మేట్స్ అందరూ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అంతలోనే కళ్యాణ్ అంటారు, ముందుగా అయితే నేను వెళ్తాను, నేను ఇమానియాలు అలాగే డెమన్ వెళ్తాము అంటే ఇక్కడ తనుజ అయితే ఆ మాటలకి అలాంటప్పుడు మీలో మీరు డిస్కషన్ చేసుకున్నప్పుడు మమ్మల్ని ఎందుకు అడగడం, హౌస్ మేట్స్ అందరికీ కూడా మీలో మీరు కదా అంటూ ఇక్కడ కాస్త ఇది సీరియస్ అవుతుంది తనుజ కళ్యాణ్ పైన. ఆ మాటలకి అయితే ఇక్కడ లాస్ట్కి అయితే ఓకే సుమన్ అన్న నేను డెమన్ వెళ్తాము అంటూ మొత్తానికి ఫైనల్గా అయితే ఈ ముగ్గురు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇంకా అయితే ఇంకా డెమను ఇంకా సుమను కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా ఇంక ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేశారు గార్డెన్ ఏరియాలో. అయితే ఈ టాస్క్లో అయితే సుమను డెమన్ కూడా కాస్త ఫిజికల్గా గేమ్ ఆడడానికి అయ్యారు. అయితే ముందుగా అయితే ఈ టాస్క్లో కళ్యాణ్ అయితే ముందుగా పరిగెట్టినట్లుగా కనిపిస్తున్నాడు. మరి ఈ టాస్క్లో ఎవరు గెలుస్తారని చూడాల్సిందే. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా టికెట్ ఫినాల్ టాస్క్లో అయితే ఫైర్ అయితే గట్టిగానే జరుగుతుంది టాస్క్లు ఆడడం. ఇక్కడ డెమన్ కూడా కళ్యాణ్ కూడా ఫిజికల్ అవ్వడం జరిగింది ఈ టాస్క్లో. చూస్తున్నారు కదా ప్రోమోలో ఎలాగున్నదో అదే విధంగా ఫిజికల్గా అయ్యారు. మరి అయితే డెమన్ కానీ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో మాత్రం ఈ థర్డ్ లెవెల్లో గెలవడం అయితే జరుగుతుంది మరి.